హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ttd బోర్డు మాజీ చైర్మన్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. భూమన కరుణాకర్ రెడ్డి గారిని, ఎంపీ గురుమూర్తి గారిని, మాజీ మంత్రి నారాయణ స్వామి గారిని house అరెస్టులు చేయటం జరిగింది. పోలీసులు రాత్రి నుండి కరుణాకర్ రెడ్డి గారి ఇంటి వద్ద కాపలా కాస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు ఉదయం ttd గోశాలకు వెళ్లాల్సి ఉంది. ttd గోశాలలో వంద గోవులు మరణించాయి అని కరుణాకర్ రెడ్డి గారు గత మూడు రోజుల నుండి కూడా ఆయన ప్రెస్ మీట్లో చెబుతున్నారు. దీనికి కూటమి నాయకులు మరియు ముఖ్యమంత్రి గారు, ttd బోర్డు చైర్మన్ మరియు ttd ఈఓ మరియు ttd బోర్డు సభ్యుడు అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా గోశాలలో ఎటువంటి మరణాలు జరగలేదని వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది. టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లం శ్రీనివాసరావు గారు గోశాలలో ఎటువంటి గోవులు మరణించలేదు, ttd బోర్డు మాజీ చైర్మన్ అబద్ధాలు చెబుతున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనిపై దుష్ప్రచారం చేస్తున్నాడు అని ప్రెస్ మీట్లో వెల్లడించడం జరిగింది. ఇందుకు ttd బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు సవాలు విసిరారు. ఈరోజు ఉదయం నేను ttd గోశాలకు వస్తాను, మీరు కూడా రండి, నేను నిజ నిర్ధారణ చేస్తాను, వాస్తవాలు ప్రజలందరికీ తెలియజేస్తాం అని కరుణాకర్ రెడ్డి గారు సవాలు విసరడం జరిగింది. ఆ సవాలును కూటమి నాయకులు స్వీకరించాలి, ప్రజలకు నిజానిజాలు తెలియజేయాలి. కానీ కూటమి నాయకులు కరుణాకర్ రెడ్డి గారిని house arrest చేసి బయటకు రానీయకుండా నిజ నిర్ధారణ చేసేందుకు వీలు లేకుండా ఎందుకు చేస్తున్నారు, కూటమి నాయకులు ఎందుకు భయపడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. గోశాలలో, ttd గోశాలలో గోవులు మరణించాయి అని అంటే ఆయన నేను నిజ నిర్ధారణ చేస్తాను అంటా ఉంటే మీరెందుకు ఆయన్ను అడ్డుకుంటున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ttd గోశాలలో గోవులు మరణించకపోతే కరుణాకర్ రెడ్డి గారి సవాలును మీరు ఎందుకు స్వీకరించటం లేదు? కరుణాకర్ రెడ్డి గారు నేను గోశాలకు వస్తాను అంటే మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? వైసీపీ కార్యకర్తలను మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? ఒక వ్యక్తికి ఈ రాష్ట్రంలో ప్రశ్నించే హక్కు లేదా? ttd బోర్డు మాజీ చైర్మన్ టీటీడీలో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించే హక్కు లేదా? ఈ మధ్య వరుసగా tirumala tirupati దేవస్థానంలో స్వామివారికి అపచారం జరుగుతూ ఉంది అని వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు. భద్రతా వైఫల్యం tirumala లో ఉంది అని వైఎస్ఆర్సీపీ ఎంపీ గురుమూర్తి గారు ప్రధానమంత్రికి మరియు హోంమంత్రి అమిత్ షా గారికి లెటర్ కూడా రాయడం జరిగింది. మద్యం మరియు మాంసాహారం tirumala కు వెళ్తున్నాయి అని కూడా వాదనలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నారు. వీడియోలు కూడా వాళ్ళు బయటపెట్టడం జరిగింది.
నిన్నలా మొన్న tirumala లో డ్రోన్ కెమెరా పన్నెండు నిమిషాలు తిరుగుతుంటే భద్రతా వైఫల్యం tirumala లో జరిగింది. కనీసం పన్నెండు నిమిషాలు కూడా tirumala లో రెండు వేల సీసీటీవీల నిఘాలో ఉన్నా కానీ వాళ్ళు కనిపెట్టలేకపోయారు అంటే ఎంత భద్రతా వైఫల్యం అక్కడ జరుగుతూ ఉందో ప్రజలందరికీ కూడా ఇది గమనించాలి. tirumala లో స్వామివారి ఆలయం లోపలికి మూడు రోజుల క్రితం చెప్పులేసుకొని వెళ్ళిపోతే కనీసం దీనిని కూడా అపచారం అని ఎవరు కూడా అని అనట్లేదు. అది ఎంత భద్రతా వైఫల్యమో కూటమి నాయకులకి తెలియట్లేదు. tirumala లో పవిత్రతను కాపాడుతాను అని చెప్పి వరుసగా ఇటువంటి అపచారాలు జరుగుతుంటే, భద్రతా వైఫల్యాలు జరుగుతుంటే, tirumala లోకి మద్యం మాంసం అక్కడికి వెళ్తుంటే, tirumala గుడి ముందు సాక్షాత్తు మద్యం తాగి ఒక వ్యక్తి వీరంగం చేస్తే కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారిని house arrest చేసి మీరు ప్రజలకు ఏం తెలియజేస్తున్నారు? కరుణాకర్ రెడ్డి గారు నిజాన్ని నేను ప్రజలకు తెలియజేస్తాను, పది గంటలకు ttd గోశాలకు వస్తాను అని అంటే మీరు house arrest చేసి మీరు ప్రజలకు ఏం తెలియజేస్తున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు? అంటే ttd గోశాలలో గోవులు మరణాలు సంభవించాయి కాబట్టి మీరు కరుణాకర్ రెడ్డి గారిని house arrest చేశారు అని ప్రజలందరూ అనుకోవాలా? లేకపోతే ఎందుకు ఆయన్ను house arrest చేయాల్సి వచ్చింది అని ప్రజలకు మీరు వివరణ ఇవ్వాలి. ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తూ ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ గొంతు నొక్కేస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూని అయ్యింది. రాష్ట్రంలో ప్రశ్నించాలంటే ప్రజలు భయపడుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం చేసే తప్పులను ప్రజలు ప్రశ్నించాలంటే చాలా భయపడే పరిస్థితి వచ్చింది. అంటే రాష్ట్రంలో ప్రజలకు వాక్ స్వాతంత్రం లేదు, ప్రజాస్వామ్యం ఇక్కడ కూని అయ్యింది అని క్లియర్గా అర్థమవుతా ఉంది. కూటమి ప్రభుత్వం ttd గోశాలలో గోవులు మరణిస్తున్నాయి, వంద గోవులు మరణించాయి అని చెబుతున్న కరుణాకర్ రెడ్డి గారిని ఆయన నిజ నిర్ధారణ చేస్తాను అంటే మీరు ఎందుకు house arrest చేశారు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. నిజ నిర్ధారణ చేసి ప్రజలకు నిజాలు తెలిస్తే కూటమి ప్రభుత్వం వైఫల్యం బయటపడుతుంది అని మీరు భయపడుతున్నారా అని నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.